హర్ష, కావ్య అనే ఇద్దరు ప్రేమికులు ఒకరిని విడిచి మరొకరు ఉండలేనంతగా ప్రేమించుకున్నారు. ఒకరోజు హర్ష కావ్య తండ్రిని కలవటానికి వెళ్ళాడు. అంకుల్, నాకు కావ్య అంటే చాలా ఇష్టం. నేను జీవితాంతం ఆమెతో జీవించాలనుకుంటున్నాను. మీరు అంగీకరించి మా ఇద్దరి పెళ్లి జరిపించాలని అడిగాడు. కావ్య తండ్రి చిరునవ్వుతో, మీ ఇద్దరి పెళ్లి జరిపిస్తాను, కానీ ఒక షరతు. నాకు నీ ప్రేమపై నమ్మకం ఉంది. అయితే మా స్థాయికి నువ్వు సరిపోవు. కావ్యని పెళ్లి చేసుకోవాలంటే నువ్వు నీ తల్లిదండ్రులతో అన్ని సంబంధాలు తెచ్చుకోవాలి. నువ్వు కావాలంటే నీ ఫ్యామిలీకి డబ్బు పంపు, కానీ వారితో సంబంధం మాత్రం ఉండకూడదు అని ఖచ్చితంగా చెప్పాడు. హర్ష కొంచెమైనా ఆలోచించకుండా కావ్య తండ్రి చెప్పిన షరతును అంగీకరించాడు. నా తల్లిదండ్రులు నాకేం చేశారు? నన్ను పెంచి పెద్ద చేయటం తప్ప. ఇది కేవలం వారి బాధ్యతే కదా. నెలకు కొంత డబ్బిస్తే సరిపోతుంది అనుకుని ఇదే విషయాన్ని తన తల్లిదండ్రులకు చెప్పాడు. వారి మనసు పూర్తిగా విరిగిపోయింది. గుండెలో బాధ పుట్టిన కొడుకు సంతోషం కోసం వారు మౌనంగా అంగీకరించారు. కొన్ని రోజుల తర్వాత కావ్యకు అసలు విషయం తెలిసింది. ఆమె కన్నీళ్లతో, హర్ష, నువ్వు నిజంగా నన్ను ప్రేమిస్తున్నావా, లేక నా తండ్రి ఆస్తిని ప్రేమిస్తున్నావా? ఒకవేళ నువ్వు నా కోసం నీ తల్లిదండ్రులను వదిలేస్తే రేపు ఇంకెవరి కోసమైనా సరే నన్ను వదిలేసావు కదా. ఇది మా నాన్న నీకు పెట్టిన పరీక్ష. ఈ పరీక్షలో నువ్వు పూర్తిగా ఫెయిల్ అయ్యావు. ఇంకెప్పుడు నన్ను కలవకు అని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నా దృష్టిలో తల్లిదండ్రులు వదిలేసే ప్రేమ నిజమైన ప్రేమ కాదు. ఏంటి, నిజం కాదా? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ చేయండి.